నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎదుగుదల గురించే అనుక్షణం ఆలోచిస్తుంటుంది కాబోయే అమ్మ మనసు. మరి ఈ క్రమంలో ఆహారం దగ్గర నుంచి వ్యాయామాల వరకు ప్రతి అంశంలోనూ జాగ్రత్తగా ఉండాల్సిందే అంటున్నారు నిపుణులు. ఆహారం ఏ పూటకు ఆ పూట వేడి వేడిగా వండుకొని తీసుకోవాలి. ఉదయం వండిన సాయంత్రము, రాత్రి వండినవి మరుసటి రోజు వేడి చేసుకొని తినకపోవడమే మంచిదంటున్నారు నిపుణులు. ఎందుకంటే గర్భధారణ సమయంలో మహిళలు పెరిగే బరువు ఆరోగ్యకరంగా ఉండాలి కాబట్టి ఇందుకోసం నిపుణుల సలహాల మేరకే పోషకాహారం తీసుకోవడం మంచిదని మరి ఇక్కడ నిపుణులు చెప్పేటువంటి అంశం. అలాగే ఆహారపు కోరికల్ని అదుపులో ఉంచుకుంటూ ఈ సమయంలో జంక్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ వంటివి వాటికి దూరంగా ఉండాలనేది ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే స్వీట్స్ కూడా మితంగానే తీసుకోవాలి. బిడ్డ ఎదుగుదలకు వివిధ పోషకాలతో కూడిన మాంసాహారం మంచిదే, కానీ వీటిని బాగా ఉడికించుకొని మితంగా తీసుకోవాలి. అంటే ఎక్కువ తినకుండా కొంత లిమిట్ వరకే ఈ మాంసాన్ని బాగా బాయిల్ చేసిందని మాత్రమే తీసుకోవాలి. అప్పుడే అవి త్వరగా సులభంగా జీర్ణమవుతాయి. రోజు తాగే నీళ్లు కూడా కాచి చల్లార్చినవైతే మరీ మంచిది అంటున్నారు నిపుణులు. అలాగే డిహైడ్రేషన్ బారిన పడకుండా కొబ్బరి నీళ్లు, పండ్ల రసాలు తీసుకోవాలి. ఫలితంగా ఉమ్మనీరు తగ్గకుండాను జాగ్రత్త పడవచ్చు. గర్భిణిగా ఉన్న సమయంలో మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి నిపుణుల సలహాలు తీసుకొని యోగా, నడక వంటి చిన్న చిన్న వ్యాయామాలు చేస్తే శరీరం యాక్టివ్గా ఉంటుంది. పోతే ఇవన్నీ గమనించి పాటిస్తే అమ్మతనం కమ్మగా మారుతుంది. మరి ఇది ఇవాల్టి ప్రత్యేక కథనం. మరో కథనంతో మీ ముందుకు వస్తాను. నమస్తే.